పరం మహాశాంతి. ఉన్నతమైన పవిత్రమైన ఆదర్శాలను మాత్రమే మనం అనుసరించాలి. అది ఆధ్యాత్మికంతోటే వస్తూ ఉంటుంది. అంతరంగంలో ఉన్నటువంటి ఆత్మజ్యోతిని మనం సదా పరీక్షిస్తూ ఉండాలి. అయితే దానిని ఏమరుపాటు పొందక సదా అప్రమత్తంగా మెలగాలి. మన జీవితంలో సత్యమైనది మనకు అత్యంత ముఖ్యమైనది. దాని విషయాన్ని అశ్రద్ధ కూడదు. అందుకు గంభీరమైన ఆధ్యాత్మిక సత్యాలను ఆధారంగా చేసుకుంటూ జీవిస్తున్నంత వరకు మనం క్షేమంగానే ఉంటాం. ఘనమైన ఆధ్యాత్మిక ఆదర్శాన్ని అంటిపెట్టుకున్న జీవి పెట్టుకొని జీవిస్తే మన జీవితంలో నిజమైన ఆనందపు వెల్లువలు ప్రకాశవంతంగా గోచరిస్తూ ఉంటాయి. భౌతికత్వం నుండి ఆనందం పొందాలనుకుంటూ చేసే ప్రతి ప్రయత్నంలోనూ అపజయమే ఎదురవుతూ ఉంటుంది. ఆధ్యాత్మికతలో సమర్పణ భావం కలిగి ఉన్న వారికే అందులోని ఆనందం, సంతోషం అవగతమవుతాయి. మనలో ఆ అవగాహన పెరిగే కొద్దీ ఆ సత్యాలు అన్నీ సాకార రూపం దాల్చి మనలను ఆనందపరుస్తూ ఉంటూ ఉంటాయి. అందులోనూ ప్రవేశించి వాటిని సొంతం చేసుకునే ప్రయత్నం చేయక ప్రజలు ఆ ద్వారాలను మూసి ఉంచటం వల్లనే విచారమైనటువంటి భావన కలిగి ఉంటారు. ఇదే విచారకరమైనటువంటి విషయం. అందుకే కర్మ ఫలాలు ఎలా ఉంటాయి, కర్మ సిద్ధాంతము, జన్మ సిద్ధాంతము, ఇవన్నీ కూడా మన జీవితంలో ఎంతో తెలుసుకోవాల్సింది కూడా ఉంది. ఇక్కడ చూడండి, పూర్తిగా ఒక ఎగ్జాంపుల్ తోటి జరిగిన సంఘటనగా కర్మ ఫలాలు ఎలా ఉంటాయి, ఎంత బలంగా ఉంటాయి, ఎలా పనిచేస్తూ ఉంటాయి అనేది యథార్థ సంఘటనతోటి తెలుసుకుందాము. ఒక ఊళ్ళో ఒక వ్యాపారి ఒక వ్యక్తిని పనిలోకి తీసుకున్నాడు. ఇతను చేసేది గుడ్డల వ్యాపారం. చాలా తక్కువ కాలంలో మంచి పేరుతో పాటు డబ్బు కూడా సంపాదిస్తున్నాడు. కొత్తగా పనిలోకి చే చేర్చుకున్న వ్యక్తి పట్ల ఇతనికి నమ్మకం కూడా పెరిగింది. ఇతని దగ్గర పనికి కుదిరాక అతనికి కూడా ఆదాయం పెరిగి ముందు చేసిన అప్పులన్నీ తీర్చుకున్నాడు. మరి కొంతకాలం గడిచింది. మంచివాడైన వ్యాపారి ఈ ఉద్యోగిని ఒక భాగస్వామికగా గౌరవిస్తూ ఉన్నాడు. ఒకసారి ముంబైలో ఒక ప్రసిద్ధ కంపెనీలో పెద్ద మొత్తంలో మెటీరియల్ కొనటానికి వ్యాపారి ఈ ఉద్యోగిని కూడా తోడు తీసుకుని వెళ్ళాడు. ముంబైలో ఒక హోటల్లో ఉన్న ఉండాలనుకున్నారు. మరుసటి రోజు ఆ కంపెనీలో పెద్ద మొత్తంతో డీల్ కుదుర్చుకున్నారు. ఆ డబ్బు మొత్తం విలువ తెలిసాక ఉద్యోగికి తొలిసారిగా ఒక చెడు ఆలోచన పుట్టింది. జీవితం ఇందులోనే మనకు ఎదురుపడే వ్యక్తులు, అనుభవాలు అన్నీ విచిత్రంగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఎవరికి ఏ ఆలోచన పుడుతుందో తెలియదు. అందుకే ఇంగ్లీషులో ఒక తమాషా వాక్యం కూడా ఉంది, even if two people sleep in the same bed their dreams are difference. అనగా ఒకే మంచం మీద, ఒకే పరుపు మీద పండుకునే ఇద్దరు వ్యక్తులు వారి కలలు కూడా వేరుగా ఉంటాయి. కానీ మళ్ళీ సంఘటనలోకి వద్దాం. ఆ మధ్ ఆ మధ్యాహ్నం వెళ్ళిన పని పూర్తయింది. సాయంత్రం ముంబై నగరంలో కొన్ని ప్రదేశాలు చూసి మరుసటి రోజు వాపసు ఊరికి వెళదామని అన్నాడు వ్యాపారి. ఆ క్షణం నుండే ఉద్యోగి బుర్ర పాదరసంలాగా పనిచేయటం మొదలుపెట్టింది. సాయంత్రం సముద్రం చూడటానికి వెళదాం అని వ్యాపారిని ఒప్పించాడు. అలా సముద్ర తీరాన మీద నడుస్తూ జనసంచారం లేని చోట వరకు వ్యాపారిని తీసుకువెళ్ళాడు. అక్కడ ఆయన్ని నీళ్లల్లోకి తోసి ఊపిరి ఆగిపోయేంత వరకు అదిమి పట్టాడు. చాలాసేపు పెనుగులాడుతూ వ్యాపారి చనిపోయాడు. మొత్తం వ్యాపారాన్ని తన చేతిలోకి తీసుకోవాలనుకొని ఉద్యోగి దుర్ దుర్బుద్ధి, దుర్మార్గపు ఆలోచన. ఇక వాపసు వచ్చి ఊళ్ళో ఇంకా ముఖ్యమైన పనులున్న కారణం చేత తన యజమాని ముంబైలోనే ఉండి నన్ను దుకాణం చూసుకోమని చెప్పి పంపాడు. అతని వ్యాపారి భార్యకి ఊళ్ళో వాళ్ళకి చెప్పి నమ్మించాడు. వ్యాపారి భార్యకి ఊళ్ళో వాళ్ళకి కూడా చెప్పి నమ్మించాడు. మూడు రోజులైనా వ్యాపారి రాలేదు. ఇంట్లో వాళ్ళు భయపడ్డారు. అప్పుడు మోసగాడైన ఉద్యోగి మనం ముంబై వెళ్ళి వెతుకుదాము అని కూడా చెప్పి వ్యాపారి బంధువు ఒక ఆయన్ని తీసుకుని తాము ఉండిన హోటలు చుట్టుపక్కల ప్రదేశాలు తిరిగి ఎక్కడ తిరగాలో ఎక్కడ తిరగకూడదో అతనికి బాగా తెలుసు కదా, ఊరికి తిరిగి వచ్చాడు. వ్యాపారి ఇంట్లో వాళ్ళు బాధపడి ఆయన వచ్చే వరకు వ్యాపారాన్ని నువ్వే చూసుకో అని ఇతనికి చెప్పారు. ఇతనికి కావాల్సింది కూడా అదే కదా. కాలం గడిచే కొద్దీ వ్యాపారి తిరిగి వస్తాడన్న నమ్మకం పోయింది అందరికీ కూడా. ఉద్యోగి ఇప్పుడు యజమాని అయిపోయాడు. పెళ్లి చేసుకున్నాడు. చుట్టుపక్కల ఊళ్ళల్లో అందరికంటే ధనవంతుడైపోయాడు. ఎప్పుడైతే దొంగ డబ్బుతో అంతఃపురం లాంటి ఇల్లు కట్టుకున్నాడు, దండిగా ఆస్తులు పోగు చేసుకున్నాడు. రెండేళ్లకు ఒక కొడుకు పుట్టాడు. ఆరేళ్లు గడిచాయి. ఒకరోజు కొడుకు జ్వరం వచ్చింది. వారం అయ్యింది, తగ్గలేదు. పట్టణం తీసుకెళ్లి డాక్టర్లను చూపించినా నయం కాలేదు. ఎవరు ఏ వైద్యం చేయించ చేయించమన్నా చేయిస్తూనే ఉన్నాడు. బాగా డబ్బు ఖర్చు అయిపోతుంది. ఇంకొంతకాలం గడిచింది. వ్యాధి ముదిరిపోయింది. బొంబాయి తీసుకెళ్ళండి, ఖరీదైన వైద్యం చేయించండి, ఫలితం లేదు అనే పరిస్థితి పరిస్థితి చేయి దాటిపోయిందని చెప్పారు. ఒక్కొక్కటిగా ఆస్తులను అమ్ముతూ కొడుకు మీద ఖర్చు పె చేసేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు భయము, ఆందోళన, రాత్రులు నిద్ర పట్టడం లేదు. వ్యాపారం తగ్గిపోతుంది. అదే ఊళ్ళో మరో రెండు గుడ్డల దుకాణాలు వెలిశాయి. అతని దుకాణం ఖాళీగా ఉంటుంది.
రెండేళ్లు గడిచాయి. కొడుకు వ్యాధి విషమించింది. ఆస్తులన్నీ అమ్మేశాడు. భార్య తల్లిదండ్రులు ఇతని మీద అసహనం పెంచుకుంటున్నారు. ఎవరో సలహా ఇచ్చారు, విదేశాల నుండి ఒక డాక్టర్ ముంబై వచ్చారు, ఆయనకు చూపించమని. వెళితే ఆ ఆసుపత్రి వాళ్ళు చెప్పిన ఫీజు విని అతనికి గుండె ఆగిపోయినంత పనైంది. అంత డబ్బు ఎక్కడుంది? ఒకటే మార్గం, తన అద్దాల మేడను అమ్మాల్సిందే అని. అయ్యో, తానంతా మురిపంగా కట్టుకున్నాడు దాన్ని. పదేళ్లు కూడా కాకముందే అమ్మాలా తప్పలేదు. ముంబైకి చెందిన ఒక నగల వర్తకుడు, అతని పూర్వీకులు ఈ ఊరిలో వాళ్లేనని తెలిసి ఆ ఇంటిని కొనేవాడు ఇతడు. ఇప్పుడు అతని ఇల్లు లేదు, అతనికి ఇల్లు లేదు, దుకాణం రేపో మాపో మూత పడుతుంది. మరి కొంతకాలం తర్వాత ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఒక వారానికి సరిపడా సరుకులు దుకాణంలో అప్పు పెట్టి తెచ్చుకొని బ్రతుకుతున్నాడు. ఒక మధ్యరాత్రి నిద్ర పట్టక ఆందోళనలో ఉంటే అస్థి పంజరంలాగా ఉన్న అతని కొడుకు ఆ కష్టం మీద నడుస్తూ వచ్చి అతన్ని అడిగాడు, నేను ఇప్పటికీ నీకు గుర్తుకు రాలేదా? ఇతను భయంతో గజగజలాడుతూ, ఎవరు నువ్వు? నా కొడుకువి కదా కాదా అని అడిగాడు. అవును, కాదు అన్నాడు. ఇప్పుడు సుమారుగా పది పదిహేనేళ్ళు వయసున్న ఆ అబ్బాయి. అంటే ఏమిటి? నేను ఇప్పుడు నీ కొడుకునే, కానీ నిన్ను నమ్మి నీకు నిలువ నీడనిచ్చి నిన్ను నా నా వాడిగా అనుకుని ఆదరిస్తే నన్ను సముద్రంలో ముంచి చంపావు కదా, ఆ సాయంత్రం అతనే నేను అని అన్నాడు. అంటే కర్మ సిద్ధాంతం అనుసారంగా ఆయన తిరిగి పుట్టిన ఆయన సంపాదించే డబ్బులన్నీ కొడుకు రూపంలో వచ్చిన ఆ ఆత్మ ఆ యొక్క వ్యక్తికి మళ్ళా పూర్తిగా మరి అన్నీ అప్పజెప్పాల్సి వచ్చింది. అంటే ఎటువంటి కర్మ చేస్తామో అటువంటి కర్మ ఫలాలను ఎప్పటికైనా ఆలోచించాలి. దుర్మార్గం అనేది ఉండకూడదు. కాబట్టి ఈ విధమైనటువంటి కర్మ సిద్ధాంతాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి మరి ఎందుకని ఎలా చేస్తున్నాము అనే ఆత్మ మనం తెలుసుకోవాలి. సత్సంగత్యం ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా, సత్సంభాషణ, సత్కర్మాచరణ ఇవే మనలోని ధార్మిక ప్రవృత్తిని దృఢంగా తయారు చేస్తాయి. మంచి స్నేహితులు ఉంటే ఎంతటి దూరమైన ప్రయాణం కూడా దగ్గరే అనిపిస్తుంది. అలాగే సజ్జన సాంగత్యం వల్ల జీవన ప్రయాణం ఆహ్లాదంగా ఉంటుంది. సజ్జన సాంగత్యం అనేది సుగంధ పరిమళ ద్రవ్యాలు వంటివి. వీటి వద్దకు వెళితే చాలు, ముట్టుకున్నా ముట్టుకోకపోయినా సువాసన మనకు అందుతూ ఉంటుంది. అందుకే మానవ జన్మ పొందిన మనం నిత్యం సజ్జన సాంగత్యం కలిగి ఉండాలి అనే మనకు ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికం కూడా చెప్తూ ఉంటుంది. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంటుంది అని గుర్తించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానం ద్వారా ఆధ్యాత్మికము, కర్మ సిద్ధాంతము, జన్మ సిద్ధాంతము తెలుసుకొని జన్మ మరణ చక్రాలకు అతీతమై కర్మ బంధన ముక్తులమై జీవన్ముక్తి స్థితిని పొందటానికి ఈ బేహద్ జ్ఞానం ఎంతగానో ఉపయోగపడుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి. ఉన్నతమైన పవిత్రమైన ఆదర్శ.